ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. తెలంగాణ సాధన కోసం తన ఉద్యోగాన్ని సైతం త్యాగం చేసిన ఆమెకు తిరిగి ఉద్యోగం ఇవ్వడంలో ఉన్న అడ్డంకులేంటని గతంలో పోలీసు అధికారులతో జరిగిన సమీక్ష సమావేశంలో సీఎం ప్రశ్నించారు. తిరిగి డీఎస్పీగా ఉద్యోగం ఇవ్వలేకపోతే అదే స్థాయిలో మరేదైనా ఉద్యోగం ఇచ్చే అంశంపైన ఆలోచించాలని సూచించారు. అవసరమైతే తనను కలిసేందుకు నళినికి అవకాశం కల్పించాలని కూడా సీఎం అధికారులకు తెలిపారు. ఈ నేపథ్యంలోనే నళిని ఈరోజు సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మాజీ డీఎస్పీ నళిని కలిశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మరిన్ని వివరాలు అందిస్తారు.
భవానీ, ఏదైతే తెలంగాణ ఉద్యమం సమయంలో తన డిఎస్పీ ఉద్యోగాన్ని సైతం రాజీనామా చేసి ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నటువంటి మాజీ డిఎస్పీ నళిని తర్వాత తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత ఆమె పూర్తిగా ఆధ్యాత్మికం వైపు దృష్టి పెట్టారు. భువనగిరి వద్ద ఉన్నటువంటి ఒక ఆశ్రమంలో ఆమె దేవుని సన్నిధిలో గడుపుతున్నటువంటి పరిస్థితి. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్న వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకోవాలని ఇప్పటికే భావించింది. అందులో నేపథ్యంలో అప్పుడు ఉద్యమంలో పాల్గొన్నటువంటి మాజీ డిఎస్పీ నళినిని తిరిగి ఉద్యోగంలో తీసుకునేందుకు ఉన్నటువంటి అడ్డంకులు ఏంటి అనేది కూడా అటు ఇటీవల జరిగిన పోలీస్ సమీక్ష సమావేశంలో ఉన్నతాధికారులు ఆయన ప్రశ్నించారు. అయితే ఆమె మాత్రం ఇందుకు నిరాకరించి తాను పూర్తిగా ఆధ్యాత్మికం వైపు ఉన్నట్టు ఉద్యోగంలో తిరిగి చేరే అవకాశం లేదని చెప్పి కూడా ఆమె స్పష్టం చేసింది. అయితే ఒకవేళ కనుక తనను కలిసేందుకు వస్తే మాత్రం వెను వెంటనే అవకాశం కల్పించాలంటూ కూడా సీఎం revanth reddy అధికారులకు సూచించడం తర్వాత ఈ రోజు మాజీ డిఎస్పీ నళిని కొద్దిసేపటి క్రితం సెక్రటేరియట్ లో సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. అయితే ఆమె డిఎస్పీ కాకుండా వేరే ఉద్యోగం ఇస్తే ఆమె తీసుకోవడానికి సిద్ధంగా ఉంటే ఏ ఉద్యోగం ఇవ్వడానికి అవకాశం ఉందో దాన్ని పరిశీలించాలని కూడా ఉన్నతాధికారులకు revanth reddy సూచించారు. Bhavani.
Right, thank you Brahmaji.